డార్లింగ్ ఇమేజ్ నుంచి బాహుబలి క్రేజ్ వరకు ప్రభాస్ ప్రస్థానం ఎంతో ఉన్నతంగా సాగింది. సాహో సాగిలబడినా, రాధేశ్యామ్ రాణించకపోయినా ప్రభాస్ ఇమేజ్కి వచ్చిన డ్యామేజ్ ఏం లేదు. పాన్ ఇండియాని మించి పాన్ వరల్డ్ స్టార్గా ఎదిగిపోయాడు. ప్రతిష్టాత్మకమైన భారీ బడ్జెట్ చిత్రాలతో వైభవంగా దూసుకొస్తున్నాడు. ప్రభాస్ కమిట్ అయిన ఆరు భారీ చిత్రాల్లో రిలీజ్కి రెడీగా ఉన్న చిత్రం ఆదిపురుష్. ఈ చిత్రాన్ని హై ఎండ్ టెక్నాలజీతో రూపొందించడం ఓ విశేషం. ఆదిపురుష్ త్రీడీ ఫార్మాట్లో కూడా రిలీజ్ కానుంది. రామాయణ మహాకావ్యానికి దృశ్య రూపంగా ఈ చిత్రాన్ని రూపొందించారు. శ్రీరామచంద్రునిగా ప్రభాస్ తొలిసారి పౌరాణిక పాత్రలో కనిపించనున్నాడు. సీతాదేవిగా బాలీవుడ్ భామ కృతి సనన్ నటిస్తోంది. లక్ష్మణునిగా యువ హీరో సన్నీ సింగ్ నటిస్తున్నాడు. రావణాసురుని పాత్రలో Bollywood star hero Saif Ali Khan నటిస్తున్నాడు. లేటెస్ట్ మోషన్ క్యాప్చర్ టెక్నాలజీతో ఆదిపురుష్ చిత్రాన్ని తెరకెక్కించారు. సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై మూడు జనవరి పన్నెండున వరల్డ్ వైడ్ రిలీజ్ కానుందని నిర్మాతలు ప్రకటించారు. ఇదంతా బానే ఉంది. ఇంతవరకు ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేయలేదు. ప్రమోషన్ విషయంలో ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఇలా అయితే ఎలా? ప్రాజెక్టు ఎంత గొప్పదైనా పబ్లిసిటీ లేకపోతే అనుకున్న లక్ష్యాన్ని చేరదు అని వాపోతున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. ఇంతకాలంగా ఫ్యాన్స్ మేడ్ పోస్టర్స్ తో నెట్టుకొస్తున్నామంటూ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిర్మాతలు ఎలా స్పందిస్తారో చూడాలి మరి.